ఆన్సర్ ఏంటి జనరల్గా ఎవరైనా క్వశ్చన్ గుర్తు గుర్తుంది.
ఈ ఇంద్రగంటి గారితో పని చేయాలి, like I want be, because you said dream day, first day and all of that. Like when, which movie was it that started?
Definitely Ashta Chamma. And I think sir మా యూనివర్సిటీకి వచ్చి ఒక గెస్ట్ లెక్చర్కి వచ్చారు అనమాట. అప్పుడు సార్ ఒక విధంగా లే లేదు, still in studying.
అప్పుడు మీరు ఇంకా కాలేజీలో ఉన్నారా? మీరు పాస్ అవుట్ అయిపోయారు, Studying? Oh,
So sir ఒక గెస్ట్ లెక్చర్కి వచ్చి I think English డిపార్ట్మెంట్లో he was taking screen.
Detain అయ్యారా ఏమన్నా?
లే
అంటే అప్పటికి ఇంకా స్టడింగ్ అంటే
ఆయన అంత పర్ఫెక్షనిస్ట్ డీటెయిల్ అవుతారా?
కరెక్ట్. ఫండమెంటల్గా నా థాటే రాంగ్ చూడండి అసలు.
థాటే wrong.
సారీ బై సారీ.
But Harsha, when when did it start for you?
ఏది
Indraganti గారితో వర్క్ చేయాలి అని, which movie was it?
నాకు my నాకు from his filmography I love Golconda High School, super ఇష్టం నాకు, చాలా ఇష్టం. It's a very I don't know what you call it, but అది చూస్తే ఒక చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది. I like movies like that where you win at the end and you know there's an uplifting feeling. So నేను ఆయన we were invited to C B I T for one event, short film దీనికి ten years back. So that was the first time I started begging him, sir sir మీ సినిమాలో ఏమన్నా ఉంటే చెప్పండి సార్ ప్లీజ్ సార్ అని. And ten years later when I finally got the opportunity, it was yeah really. అప్పుడు కూడా గోల్కొండ హై స్కూల్ గురించి చెప్పా. I love Ashta Chamma every film, but Golconda High School it really holds special place. Yeah,
On set ఇప్పుడు, I mean, thanks to Gentleman, Sammohanam and now Sarangapani Jathakam, we you know we met and we've spoken quite much. But I know he's different off set and on set. On set, would you say he's strict?
strict కాదు, ఒక ఫేవరెట్ లెక్చరర్ ఉంటే ఎలా ఉంటుంది మనకి కాలేజ్లో, he's like that. You would love to go to college for his class అట్లా. యా,
So తిట్టడం nothing. Like if you're
నీ favourite professor నేను తిట్టినా నువ్వు ఏమైనా ఫీల్ అవుతావా?
oh like that
He's like a pleasant police officer అనుకోవచ్చు.
yeah,
isn't police officer.
ఒక వన్ డే జైల్లో ఉండు, నేను ఉంటాలే తోడుగా, నువ్వు చేసిన జైల్లో ఉండాల్సిందే. మనం కూడా హ్యాపీగా ఓకే సార్ ఉంటాగా మనకి అన్నట్టు ఉంటుంది.
ఏముంది సార్ ఉన్నారు కదా అంత తోడు.
సో చాలా కూల్ అసలు, కరెక్ట్. అన్నీ మళ్ళీ ఇప్పుడు మేము అప్పుడప్పుడు అనుకుంటే కొంచెం దీని తర్వాత ఇది వేసుకుంటే వెళ్ళిపోదాం అంటే వద్దు వద్దు చాలా ఆల్రెడీ.
నీకు ఒక టాస్క్ ఇప్పుడు, if you had to recast
క్వశ్చన్లు అన్నారు మళ్ళీ టాస్క్లు ఇస్తున్నారు.
only for him ray,
okay,
if you had to recast anybody in the film with the same cast of the film, Sarangapani జాతకంలో ఉన్న వాళ్ళతోనే ఈ క్యారెక్టర్ మార్చాలంటే who
అదే మా tension. ఈ క్యారెక్టర్ కాకుండా ఈ క్యారెక్టర్ అన్నట్ట.
అంటే
all would you shift, what character would you want?
ఎందుకు షిఫ్ట్ చేయడం
Task అండి,
ఇప్పుడు బాగానే ఉంది కదా ఇదంతా,
అంటే just for fun లేకపోతే
just for fun, just for fun. అయిపోయింది, ఫస్ట్ కట్ కూడా వచ్చింది, ఇప్పుడు ఏం చేయలేము.
ఇప్పుడు చేయడానికి ఏం లేదు.
అది అంత పర్ఫెక్ట్ ఉంది నా ప్రకారం అయితే. చేసి చేసేటట్టు లేదు కదా, చాలా యాప్ట్ ఉన్నాయి అన్నీ.
అవునా? I think everybody is perfectly fitting in their places.
ఒక్కడు కూడా
Yeah.
ఏది ఎక్కడ you don't
అంటే ఈజీగా షిఫ్ట్ అయ్యేటట్టు అంటే I think Naresh గారు I can always go back to to Bharani గారు role, and Bharani గారు can always, they both versatile కాబట్టి హ్యాపీగా అసలు అదొక డిఫరెంట్ వచ్చేదేమో యాక్చువల్గా.
అవును అవును యా అవును అవును
ఓ అప్రోచ్ భరణి గారిది నరేష్ గారు చేస్తే అదొక డిఫరెంట్ అప్రోచ్ వచ్చేదేమో.
అవును.
So that that's the thing.
Interesting. And would you want any other role?
I I love my role, full length role. I'm very happy. And best ఏంటంటే ఒక పర్ఫెక్షనిస్ట్ తోటి జర్నీ ఉంది కాబట్టి I wouldn't want risk that.
బాబోయ్
దాన్ని వదులుకోరు ఆయన, దాన్ని ఫర్ నోబడి వదులుకోరు.
Chance లేదు.
యా.
సైమన్ రోల్ ఒకటి I don't mind doing it. I think I can I can అదొక డిఫరెంట్ వర్షన్ తీసుకురావచ్చు అనిపించింది Simon role.
Sarangapani Jathakam.
Okay, so perfectionist అని అన్నిసార్లు అన్నారు కాబట్టి
అంతే, ఇగో ఇదే బేసిక్లీ ఇట్లా
రూపా కూడా పర్ఫెక్షనిస్టే కదా?
చాలా.
అని నేను కూడా విన్నా అది.
మీరు చాలా అనకండి మీ
Actually one perfectionist can talk about that perfectionist.
ఆ.
చెప్పండి మాకు. ఇప్పుడు నేను టిపికల్ యాంకర్ లాగా పొజిషన్లోకి వచ్చాను కాబట్టి రూప గారి గురించి అ ఫ్యూ వర్డ్స్.
అవును, చెప్పు చెప్పు.
రూపా కూడా sir sir cut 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 ఈ కర్ల్ ఇందాక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఉంది, ఇప్పుడు సిక్స్టీ అయిపోయింది, ఒక్క ఒక్క నిమిషం అని చెప్పి మళ్ళీ "ఆ, ఇప్పుడు ఓకే సార్.
నా Most favourite
I think Rupa గురించి నాకంటే బెస్ట్ చెప్పేది కిషోర్ అన్ననే. This is been proved even last ఇంటర్వ్యూలో నేను రూపా అన్న కూర్చొని ముగ్గురం చేస్తున్నప్పుడు the way the best way if somebody can describe Roopa is only Kishore అన్న. No qualms about it.
బేసిక్గా మీ ఇద్దరం బాగా నోటీస్ చేసాం. ఎందుకంటే రీజన్ ఏంటంటే షార్ట్ కాగానే వెంటనే నేను హర్షని ఇలా అనేవాడిని, హర్ష చూసేవాడు. పాపం క్యూట్గా మానిటర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ సీన్ని ఆమె ఎనాక్ట్ చేస్తూ చూసేది. ఇప్పుడు మామూలుగా కొందరు తినిపిస్తుంటారు కదా తినేటప్పుడు అన్నట్టు ఉంటుంది. ఆమె ఆ సీన్ చూస్తూ ఆమె చేస్తుంటుంది
డబ్బింగ్ అక్కడే చెప్పేది అక్కడ.
అని తర్వాత డైరెక్టర్ చూస్తారు. అది మాకు పిచ్ అనమాట. సో పెద్ద షార్ట్ కాగానే వెంటనే ఇట్లా చూసే ఇద్దరు చూసేవారు. ఆమె ఆమె ఇక్కడ పోయి ఆమె
అక్కడికి వెళ్ళి ఇంకో టేక్ చేస్తుండేది.
బెస్ట్ పార్ట్ ఏంటంటే పాపం ఆమెకు తెలియదు చేస్తున్నట్టు.
అవును అవును, మేము చూస్తున్నాం అని తెలీదు.
సో ఆమె చేస్తుందనే తెలియనప్పుడు చూస్తానే తెలుసు.
And the amount of reconfirmation she will ask director గారి దగ్గర నుంచి, it's like sir ఇది ఓకేనా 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 అంటే సార్ is like confirm అవును తల్లి ఓకే అనే దాకా.
అంటే పోన్లేండి అన్న, ఏదో పాపం బాగా చేయాలని తాపత్రయంలోనేమో అందరూ మీలో పర్ఫెక్ట్.
కాదు, అది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఊహించుకో ఇంద్రగంటి గారి పరిస్థితి ఊహించుకో. ఆల్రెడీ ఒక పర్సన్ ఈ అవును అవును బాబు అని చెప్పిన తర్వాత ఇంకో పర్సన్ వచ్చేసి
ఒక పర్ఫెక్షనిస్ట్ చెప్పి ఇంకో ఫీమేల్ పర్సన్ వచ్చి సార్ సార్ అంటే
ఆయన ప్రకారం అయితే అసలు సంబంధం లేని బేసిక్ ప్యాషన్ లేని యాక్టర్స్ అంటే ఇద్దరే ఇద్దరు, ఒకటి కిషోర్, ఒకటి హర్ష.
ఇంకోటి హర్ష.
అరే ఇక్కడ ఇద్దరు కష్టపడుతుంటే
బొగ్గేం కాదు చూడు అసలు
వీళ్ళు ఎంత కష్టపడుతుంటే అంటే మా కష్టం నలిఫే అయిపోద్ది వీళ్ళ బిహేవియర్ ముందు, వీళ్ళ
పడుతుంటే
ఎంత కాదు, ఎంత సెల్ఫ్ డిప్రికేటింగ్
పర్ఫార్మెన్స్ ముందు.
మేము చాలా లీస్ట్ లీస్ట్ బాదర్డ్ అనిపిస్తాం యాక్చువల్లీ కాదు
జోక్స్ అంటే ఇవి.
ఏమన్నారు ఏమన్నారు ఏదో
కానీ
అంటే మన
పదం వాడారు కాదు కదా, నాకు అది ఏంటి కావాలి, మిస్ అయింది అది, చెప్పండి ప్లీజ్ ప్లీజ్. ఏదో సెల్ టిపికల్ కాదు, ఏదో అన్నారు, చెప్పండి, తప్పైనా పర్లేదు చెప్పండి, జస్ట్ ఎంత దగ్గిన పర్లే, నవ్విన పర్లేదు చెప్పండి ప్లీజ్.
అది తప్పు అనుకుంటా, అందుకని మనల్ని మనం తక్కువ చేసుకొని
ఇంగ్లీష్ లేదన్నారు చెప్పండి ప్లీజ్.
చాలా సెల్ఫ్ డిప్రికేటింగ్ జోక్స్ అనమాట.
Self deprecating
Did you guys ever ఎప్పుడైనా ఒక ఆస్ట్రాలజర్ దగ్గర నెక్స్ట్ టైం అవుతోంది ఆర్ అవ్వబోతోంది అనేది కనుక్కున్నారా?
వైజాగ్లో బీచ్ రోడ్లో చిలక జోషాలు చెప్తారు, ఆడు చెప్పేది మన ఎక్స్ప్రెషన్ బట్టి చెప్పేస్తుంటాడు అనమాట. అప్పుడు ఒకసారి అలాగే వాడు హండ్రెడ్ రూపీస్ అంటే ఇచ్చాం, ఇచ్చి కూర్చున్నాం. వాడు ఫస్ట్ క్యాజువల్గా అడిగాడు, ఏ కాలేజ్ మీరు అందరూ అన్నాడు. ఇలా చెప్పేసాం కాలేజీలన్నీ. చెప్పాక వాడు ఇలా చూస్తూ నువ్వు నెక్స్ట్ మాస్టర్స్కి వెళ్తున్నావు అన్నాడు. అరే అంటే ఎవడన్నా కాలేజ్ తర్వాత మాస్టర్స్ చేస్తాడు, అది తర్వాత రిలీజ్ అయ్యాం. అంత చెప్పాక అవునవునని అన్ని పాయింట్స్ కనెక్ట్ అయిపోయాక, రేపు నీకు ఒక దోషం ఉంది, రేపు నువ్వు ఇక్కడికి రా, నా చేతికి ఏదో రింగ్ ఉండేది, ఆ రింగ్ ఇచ్చేయాలి, రేపు ఇక్కడే నేను ఇసుకలో కప్పెట్టి పూజ చేస్తాను, రేపు మళ్ళీ ఇక్కడికి రా, నీకు మొత్తం క్లియర్ అయిపోద్ది అన్నాడు. చాలా చూసి అలాంటి అని చెప్పి పర్లేదు నేను వెళ్ళకపోయినా
తీసుకు తీసుకునేంత వరకు నమ్ముతా, నువ్వు నన్ను తీ తీసుకుంటా అంటే
అట్లా నాకు జాతకంతో ఎక్స్పీరియన్స్ అది. తర్వాత చాలామంది చెప్పారంటే కొన్ని ఏవో ఈ తాళ్ల పత్రాల మీద రాసి ఉంటాయి మన ఫ్యూచర్లు అయ్యి ఇయ్యి అని చెప్పారు, కానీ ఆ దరిద్రం తెలుసుకోవడం కంటే ఇలాగే వెళ్ళడమే బెటర్, ఏమవుతుందో తెలియకుండా అని చెప్పి.
But you don't you prefer not to know.
Yeah
Best way. ఎందుకో
But ఎప్పుడు కనుక్కోలేదా? క్యూరియాసిటీ కూడా లేదు? హారోస్కోప్ చదవరా? Like nothing?
అంటే నాకు చిన్నప్పుడే నేను యాక్టర్
అది హారిఫైయింగ్ ఉంటుందేమో అని భయం
Horoscope.
కానన్నారు. సో
అంతే.
యా, నాకు చిన్నప్పుడే దాని మీద ఒక ఇంప్రెషన్, అంటే సాలిడ్ ఇంప్రెషన్ ఏం లేదనమాట. సో
అది నిజమా కాదా అనే క్వశ్చన్ కాదు అసలు,
Never went to it.
అంటే మామూలుగా సినిమాకి వెళ్ళేటప్పుడే స్పాయిలర్సే మనము ఎంకరేజ్ చేయము,
ఎంకరేజ్ చేయము.
తీసుకోం అదే కదా
అలాంటి లైఫ్లో
Life spoilers.
లైఫ్లో.
Yeah
You're okay with uncertainty. I mean, you're actors.
yeah అంటే ఎలాగో డార్క్ ఉంటుందో తెలిసినప్పుడు ముందే తెలుసుకోవాలి
Yeah
ఆ
ముందే
బాధపడలేదు.
డార్క్నెస్ ముందే తెలిసేసుకుని ఇప్పటి నుంచి డార్క్ చేసుకోవడం ఎందుకని కాదన్నా. మీరు బిలీవ్ చేస్తారా జాతకం అది?
బిలీ అంటే బిలీవ్ అంటే I seen it happening with people people కానీ నేను నేనంటే ఎప్పుడు వెళ్ళి వెళ్ళి చూసుకోలేదు.
అవునా? పైసా వసూలు అవ్వాలంటే మనం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలి కుల్లాగా. And I think yeah this film Sarangapani Jathakam will do total paisa vasool, no regrets. And the whole concept of మనకి ఇంతకు ముందు ఉండేది కదా, సినిమాకి వెళ్తున్నాం అంటే అదొక ఈవెంట్లో ఉండేది every Friday. So I think it will bring back that whole concept of going to that movie, watching it again with the family. Because నాకు చిన్నప్పుడు మూవీస్కి వెళ్ళడం అంటే మెమరీ అదే, every Friday with the family. I think this is that one film again after so many years where it will bring back the old glory. And నా పర్సనల్ ఇది ఏంటంటే మేము మేము అందరం కలిసి చేసిన మ్యాడ్నెస్ చూడాలి. I want people to watch it. I'm really like I'm telling my friends, cousins, everybody, ఇది వస్తుంది, ఒక సినిమా వస్తుంది వస్తుంది, just look out for it అని చెప్పి. So that's I want folks to watch it. Yeah,
True.
It's palate breaker film
ఆయన చెప్దాం అనుకున్నాడు, నువ్వు ఆప్సావు.
Palate breaker film.
palate breaker film I would say,
Palate breaker.
Actually నేను పోస్టర్లో వాడేసుకుంటాను అది, thanks.
and because the palate breaking aspect is pretty much present in the whole movie, so that's why we call it palate breaker.
Yeah,
So palate బ్రేకర్గా చెప్పాడు మనోడు, it's gonna be palate breaking, so please go and buy some palate and break it.
break this palate breaker.
ఏమో నా ప్రకారం ఏంటంటే శ్రీదేవి మూవీస్ అండ్ ఇంద్రగంటి గారి combination I always look up look forward. So I'm sure ఈ మూవీ కూడా అందుకు చూడొచ్చు హ్యాపీగా అనుకుంటున్నాను.
అసలు బాగా నవ్వుకోవచ్చు అందరం. అండ్
అది సారంగపాణి జాతకం అని టైటిల్లోనే తెలుస్తుంది, హారర్ అని ఏం అనుకోరు, ఇది ఫన్నే చెప్పండి.
అందరం ఎంటర్టైనింగ్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం సినిమాలు చాలా ఎక్కువ శాతం. అండ్ కాసేపు ఒక ఎస్కేప్, ఒక మంచి హ్యాపీ ఎస్కేప్. అండ్ ఈ సినిమా చూడడం వల్ల మీకు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అండ్ తర్వాత మీరు జీవితంలో చాలా మ్, చిన్న ఆస్పెక్ట్స్ని కూడా బాగా హ్యాపీగా మళ్ళీ you'll cherish back in your own life. And then ఈ ఫిలిం అవన్నీ గుర్తు చేస్తుంది, that beautiful friendships and family dramas and then
I would say యూజువల్గా ఇంద్రగంటి గారి మూవీస్లో సాధారణంగా ఒక ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది బేసిక్గా. నా ప్రకారం అయితే ఈ సినిమా చూసేటప్పుడు వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోతారు that will మనకు తెలుసు what Indraganti గారు can give అని అనుకుంటారు, కానీ హీస్ గోనా సర్ప్రైజ్, అది for sure hundred percent.
ప్రేక్షకుడి స్థాయిని పెంచే cinema.
And they have no clue, even టీజర్లో ట్రైలర్లో కూడా ఎక్కడ చూపించలేము మూవీలో ఏముంటుందో. I'm damn sure will be shock.
Did you guys read this thing where people thought teaser చూసి it's a time loop concept? చూసారా మీరు? Did you read up about that?
Yeah,
Yeah, I think నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్
ఒక టూ త్రీ టైమ్స్ మనోడు వేకింగ్ అప్ షార్ట్స్ ఉన్నాయి కదా, ఫిక్స్ అయిపోయారు ఇంకా.
Oh okay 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 okay
So Maanadu ఆ లైన్లో it's a time loop concept అనేది.
time
ఓహో,
కానే కాదు, అట్లాంటిది ఏం కాదు.
అలానే అనుకోని వెళ్ళండి, బాగుంటుంది, మీరు షాక్ అవుతారు.
ఒకవేళ మీరు అనుకొని వెళ్తే కూడా యా వెళ్ళి చూడండి. Basically most importantly I wanted to watch the film because what you get is pure paisa vasool for every rupee you put, and two hour ten minutes clean comedy and entertaining comedy. Suddenly మీలో సడన్లీ మీ వైబ్ చాలా బెటర్ అయిపోతుంది అనమాట.
వైబ్ అంటే ఊపు.
ఊపు.
ఊపు, మీలో కొత్త ఊపు వస్తుంది. It's like yeah.
please watch Sarangapani Jathakam only in theatres. Kill piracy. Okay, we enjoyed a lot sir.